హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ ప్రతి శనివారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్. ఈ వీడియోలో వచ్చేసి మేకలు, ఇప్పుడు టైం పావుతక్కువ తొమ్మిది అయింది. మేకలు పిల్లలు రేట్లు ఎట్లా చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూపిస్తా చూడండి. పెద్దలు ఎంత ఏం తీయను, నాలుగు ఐదు కట్టలే ఉన్నాయి, పెద్దగా ఏం రాలేదు, నాలుగు ఐదు కట్టల వరకే వచ్చాయి. రేట్లు ఎట్లా జరుగుతున్నాయి ఏంటి అనేది చూద్దాం ఒకసారి. చాలా మంది మేకల కోసం ఫోన్లు చేస్తున్నారండి. ఎవరి దగ్గరైనా పల్లెల్లో మేకలు ఉంటే వీడియో పెట్టండి. పెట్టిన పావు గంట అర్ధ గంటకే మేకలు అయితే సేల్స్ జరిగిపోతున్నాయి. నేను పెడుతున్నా వెంటనే ఎవరో ఒకరు ఫోన్ చేస్తున్నారు, వాళ్ళు వెళ్ళేసి తీసుకోవడం కూడా అయిపోతుంది వెంటనే. ఊళ్ళల్లో మంచి మేకలు ఎవరి దగ్గరైనా ఉంటే మేకలు పిల్లలు రైతుల దగ్గర ఖచ్చితంగా నాకు వీడియో పెట్టండి, సేల్స్ జరిపించ చేయడానికి ప్రయత్నిద్దాము, ఓకేనా. ఇంకా చాలా మంది ఏంటంటే నేను సంతలలో వీడియోలు పెడితే ఫోన్లు చేస్తున్నారు. సంతల్లో వీడియోలకు కూడా నా నెంబర్ ఖచ్చితంగా ఉంటుందండి, ఉండకోకుండా ఉండదు. నా నెంబర్ చూసి వీడియో పూర్తిగా చూడట్లేరు, ఓపెన్ చేస్తున్నారు, నా నెంబర్ టక్కున పైన కనిపించడంలోనే ఫోన్ చేస్తున్నారు, మేకల వీడియో పంపించండి, మీరు మేకలు ఉన్నాయన్నారు కదా అని. మేకలు మావి కావు. కొద్దిగా వీడియో చివరి వరకు చూడండి అండి, మేకలకి బాగా రెస్పాండ్ వస్తుంది. నేను చెయ్యొద్దు అని చెప్పట్లే, ఫోను వీడియో చివరి వరకు చూడండి. అసలు అట్లీస్ట్ మధ్యలో దాకన్నా చూస్తే మీకు నేను సంత వీడియో చేస్తున్నానా లేకపోతే నా ఇంట్లోవి తీస్తున్నానా అనేది క్లారిటీగా అర్థమైపోతుంది. నేను వీడియో స్టార్ట్ చేయగానే చెప్తున్నా, చిల్లకల్లు మార్కెట్ అయితే చిల్లకల్లు, పనితాపురము, లేకపోతే ఇంకా వేరే సంథింగ్ ఏ మార్కెట్ అయినా మార్కెట్ పేరు చెప్తున్నాను కదా, అవి మార్కెట్లో వీడియోస్ అని మీకు అర్థమవుతున్నాయి కదా. మార్కెట్లో మనకి తెలియదు ఇంకా వాళ్ళు ఎక్కడ ఉంటారు, వాళ్ళు అక్కడ మార్కెట్లో అమ్మేశారు. ఇప్పుడు నేను తొమ్మిదింటికి వీడియో తీస్తున్నాను, నేను వెళ్ళిపోతా, ఇప్పుడు వీళ్ళు పన్నెండింటి దాకా ఉంటారు. ఈ సేల్ అయినాయా లేదా అనేది మనకు తెలియదు కదా, మనకి చెప్పరు కదా వాళ్ళు, అందుకే మనకు తెలియదు. ఊళ్ళల్లో ఏమైనా మేకలు ఉంటే మటుకి ఖచ్చితంగా పెట్టండి, నేను అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తా. చాలా వరకు సేల్స్ జరుగుతాయని అనుకుంటున్నా నేను, ఎందుకంటే వెంటనే అయిపోతున్నాయి. రెండు కట్టలు పెట్టాను, రెండు కట్టలు కూడా సింపుల్ గా ఒక అర్ధ గంటలోనే వెళ్ళిపోయాయి. అసలు కళ్ళు మూసి కళ్ళు తెరిచినట్టుగా పోయినట్టు అనిపించింది నాకైతే. ఎవరి దగ్గర ఉంటే పెట్టండి, అప్లోడ్ చేస్తా. నా వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి, ఆల్ బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి, నోటిఫికేషన్స్ వస్తాయి. పల్లెల్లో మేకలు కనుక పెడితే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ రాగానే ఒకసారి నాకు కాల్ చేయండి, నేను చెప్తా. అంతేగాని మొన్న ఒక అతను ఫోన్ చేశాడండి, నేను వీడియో పెట్టాను, నెంబర్ పెట్టాను. నెంబర్ పెట్టి పెట్టాక వాళ్ళ వాళ్ళు వెళ్ళారు. వెళ్తే మధ్యలోకి వెళ్ళంగానే వీడియో వీడియో చూసి వీళ్ళు ఒక ఆల్రెడీ ముందు ఒకళ్ళు వెళ్ళారు, రెండో వాళ్ళు తర్వాత వెళ్ళారంట. వాళ్ళు ముందు ఫోన్ చేసినప్పుడు ఏంటంటే పోలేదు ఉన్నాయి రండి అన్నారంట. రండి అన్నాక తీరా వీళ్ళు సగం దాకా వెళ్ళాక ఇప్పుడే అమ్మేశాము అయిపోయాయి అన్నట్లుగా చెప్పారు. మీరే పంప నేను పంపించే వాళ్ళని కరెక్టే, కానీ నాకు తను ఫోన్ చేసి మీ వల్ల నేను పదివేలు లాస్ పోయాను, మీరు వాళ్ళని పంపించారంట, నేను ఫోన్ చేస్తే ఉన్నాయంటే, ఇప్పుడు నాకు చేసిన వాళ్ళు నాకు చేసి నేను వెళ్తాను మేడం గారు వాళ్ళకి కొంచెం చెప్పండి, మీరు మధ్యలో మాట్లాడండి అని అంటే నేను మాట్లాడా, అది తప్పేం కాదు కదా. ఆయన ఏంటంటే నాకు చెప్పలేదు, పోనీ వాళ్ళు అయిపోయి వెళ్ళేటప్పుడైనా నాకు తెలియదు కదా, వాళ్ళు నాకు తెలియకోకుండా పదివేలు నా వల్ల లాస్ పోయా అని అంటే అది కరెక్ట్ విషయం కాదని నా ఒపీనియన్. మీరేమంటారో ఒకసారి కామెంట్ చేయండి. మీరు ఇప్పుడు నన్ను ఒకరు నన్ను ఎవరైనా అడిగితే ఖచ్చితంగా ఆ నెం వాళ్ళకి ఫోన్ చేయండి అనే చెప్తా మ్యాక్సిమం. నేను ఎవరిని కూడా నేను చెప్తా, నేను పంపిస్తా. నా నెంబర్ అయితే మేకలకి ఎవరిది పెట్టుకోవట్లేదండి, ఎందుకంటే అసలు రైతులు వాటికి నా నెంబరే పెట్టుకోవట్లేదు. మీరు ఎక్కడుంటారో వాళ్ళు ఎక్కడుంటారో నేను వాళ్ళ దగ్గర మీ వెళ్ళలేకపోవచ్చు, నాకు ఇంటి దగ్గర సవా లక్ష పనులు ఉంటాయి, అందుకే వెళ్ళను కాబట్టి నేను వాళ్ళ నెంబరే పెడతా. మీరు వెళ్ళేసరికి అవి అయిపోయినాయి అని అంటే నా తప్పు కాదు కదా. నన్ను నమ్మి నేను వెళ్తా శ్రీవాణి గారు మీరు చెప్పండి కొద్దిగా అని అంటే చెప్పడం తప్పు కాదని నా ఒపీనియన్. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇంకా మేకల విషయానికి వస్తే ఈ మేకలు అయితే ఎన్ని ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి అనేది, ఎన్ని మేకలు ఉంటాయి ఇవి పిల్లలు?
పిల్లలు పదకొండు పిల్లలు.
పదహారు మేకలకి పదకొండు పిల్లలు వచ్చాయి. అన్ని పొలమేళ్ళ పిల్లలు ఈ సైజులే ఉంటాయిగా, మొత్తం కూడా బేరానికి వచ్చిన పిల్లలే ఉన్నాయండి.
మొత్తం
పదకొండు మేకలకి పదహారు మేకలకి పది పిల్లలు, పదకొండు పిల్లలు, పదహారు మేకలకి పదకొండు పిల్లలు.
పదకొండు అంటే ఆ పోతులతో ఆ పోతులతోనే
ఆ పోతులు పోతులతో పదహారు పోతులు ఎన్ని వస్తాయి?
పోతులు రెండు వస్తాయి. ఇదేనా?
రెండు పోతులు అయితే పద్నాలుగు మేక మేకలు అయితే పద్నాలుగు మేకలకి పదకొండు పిల్లలు వస్తున్నాయి. చూడు మేకలు ఉన్నట్టున్నాయి, నిండు చూడు ఉన్నాయి.
నిన్ను చూడు
ఎన్ని ఉంటాయి? రెండా మూడో నాలుగు అక్కడ కనిపిస్తున్నాయి చూడండి.
ఉన్నాయి, మూడో నాలుగో
అవి అగో అటు వెళ్ళింది కూడా నిండు చూడదు, అదొకటి, ఈ ఎరుపుది ఒకటి, ఆ ఎరుపుది ఒకటి, మూడు. నాకైతే నాకు మూడు కనిపించాయి, ఇంకా అటు ఉన్నాయంట నాలుగు ఐదో ఉంటాయి అంటున్నారు. ఎంత రేటు చెప్తున్నారు జాత మొత్తం?
రెండు లక్షల యాభై చేశాను మొత్తం కట్టపోదు.
ఇక పోతులు అయితే మేకలు అయితే పిల్లలు మొత్తం కలిపి రెండు లక్షల యాభై వేలు చెప్తున్నారంట చెప్పడం. అడిగారా ఎవరైనా?
ఇప్పుడే వచ్చి
ఇప్పుడే వచ్చారు, ఇప్పుడే వచ్చారంట. మేకలకి కొంచెం టైం పట్టిద్ది సేల్స్ అవ్వడానికి. రెండు లక్షల యాభై వేలు చెప్పడం చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదండి, బేరాలు ఉంటాయి, మాట్లాడుకోవచ్చు. ఇంక ఇక్కడ ఒక కట్ట ఉంది, ఈ కట్ట బేరం జరుగుతున్నట్టుంది. ఇది చాలా పెద్ద సైజు మేకలండి. చూడండి, వీడియో చూస్తే కనిపిస్తుంది కదా. ఎన్ని మేకలు ఉంటాయండి?
ఇది పదహారు మేకలు,
పదహారు. పిల్లలు పది.
పది పిల్లలు,
పదహారు పిల్లలకి పది, పదహారు మేకలకి పది పిల్లలు వచ్చినాయంట. రేట్ ఎంత చెప్తున్నారు?
ముప్పై ఐదు
ముప్పై ఐదు. ఇప్పుడే వచ్చారా? ఎవరు అడగలే ఇంకా?
అడుగుతున్నారు. బేరం కాలేదు.
ఎంతకు అడుగుతున్నారు?
పట్టుకున్న వచ్చేసి ముప్పై ముప్పై ఎనిమిది వేలు కట్ట అడుగుతున్నారు.
వాళ్ళు పట్టుకున్నాయి, వాళ్ళు పట్టుకున్న వాటి వరకే ముప్పై ఎనిమిదా ముప్పై ఎనిమిది వేలకి అట్లా అడుగుతున్నారంట.
ఎనిమిది వేలు.
వీళ్ళు కట్ట మీద అయితే ముప్పై ఆరు వేలు చెప్తున్నారు చెప్పడం. ఇంకా మేకలు అయితే పెద్దగా సేల్స్ అయితే ఏం జరగలేదు, ఏదో అడుగుతున్నారు. ఇక్కడ మరకలు ఉన్నాయి కొన్ని, ఇందులో ముదురు ఉన్నాయి, లేత ఉన్నాయి. ఎన్ని మేకలు ఉంటాయి బాబాయ్?
అయ్యా పన్నెండు పన్నెండు
పన్నెండు మేకలు. పిల్లలు ఇది ఒక్క పిల్ల. పన్నెండు మేకలకి ఇది ఒక్క పిల్లే వచ్చిందండి. సూడు మేకలు ఎన్ని ఉంటాయి? నాలుగు. సూడు మేకలు నాలుగు ఉన్నాయంట. రేట్ ఎంత చెప్తున్నారు? జత పాతిక వేలు, జత ఇరవై ఐదు వేలు చెప్తున్నారు చెప్పడం. ఫిక్స్డ్ రేట్ ఏం కాదండి, బేరాలు అడిగారా? ఇంకే ఇప్పుడే దిగినాయి, ఎవరు అడగలేదంట. ఇక్కడ మేకలు బేరం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి నాలుగు మేకలు ఎనిమిది పిల్లలు ఉన్నాయండి. అన్ని రెండు రెండు పిల్లలు పెట్టే మేకలు. ఆల్రెడీ పిల్లలు ఉన్నాయి రెండింటికి.
రెండు రెండు ఎనిమిది పిల్లలు, నాలుగు మేకలు.
నాలుగు మేకలకి ఆ ఎనిమిది పిల్లలు. ఇప్పుడు ఫైనల్ ఎంత అయింది?
ముప్పై మూడు అడిగిన
అలా ఇంక రేటే కాదు ఆగింది.
ముప్పై మూడు. ఆయన ముప్పై ఆరు చెప్పిండు.
ముప్పై ఐదు అంటాం లాస్ట్.
ముప్పై ఆరు వేలు చెప్తే ముప్పై మూడుకి ఆ బాబాయ్ అడిగేసిండంట. ముప్పై ఐదు ఫైనల్ అంటున్నారు. ఇంకా ఫైనల్ ఎంతకైద్దో చూడాలి. ఇక్కడ మేకలు కూడా బేరం జరుగుతుంది. ఎన్ని మేకలు ఉన్నాయి ఇవి? ఎన్ని మేకలు? ఈ మేకల్లో నుంచి ఆ పిల్లలు లాక్కున్నారంట, ఆ మేకలు లాక్కున్నారంటండి. మూడు మే ఇందులో నుంచి మూడు తీసుకున్నారు వాళ్ళు. వీటిల్లో నుంచి ఇవి ఎన్ని ఉంటాయి?
ఇరవై ఇరవై పద్దెనిమిది మేకలు,
పద్దెనిమిది మేకలు. పిల్లలు ఎన్ని ఉన్నాయి?
ఆరు.
ఆరు. పద్దెనిమిది మేకలకి ఆరు పిల్లలు ఉన్నాయంట. వీటిల్లో ఏంటంటే రెండు రెండు పిల్లలు పెట్టే మేకలు మూడు ఉంటే నాలుగు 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 తీసుకున్నారు, నాలుగు లాక్కున్నారు.
నాలుగు లాక్కున్నారు, నాలుగు లాక్కున్నారు, ఎనిమిది మేకలు సూర్య.
ఇంకా ఇందులో వచ్చేసి ఎనిమిది మేకలు సూడు మేకలు ఉన్నాయంట. మిగిలిన పిల్లలు కూడా ఉన్నాయి, పిల్లల మేకలు ఉన్నాయి, సూడు మేకలు ఉన్నాయి. ఎంత రేట్ చెప్పారు ఇవి జత?
ముప్పై నాలుగు.
జత ముప్పై నాలుగు వేలు. ఇవి వచ్చేసి జత ముప్పై నాలుగు వేలు చెప్పడం చెప్తున్నారు. అడుగుతున్నారు బేరం. వాళ్ళు ఎందుకు అడిగారండి?
వాళ్ళు ముప్పై మూడు వేలు
అవి కాదు, ఇప్పుడు ఇక్కడ ఈ అడిగారుగా.
ఇయ్యా దీంట్లో రెండు మేకలు ముప్పై రెండు వేలు అడుగుతారు.
రెండు మేకలు ముప్పై రెండు వేలు. రెండు మేకలే అడుగుతున్నారంట ముప్పై రెండు వేలకి.
ఓకే, అవైతే ముప్పై మూడు వేలు. ఇక రెండు రెండు పిల్లలు పెట్టే మేకలు చూపించగా ముప్పై మూడు వేలకి అయితే ఫైనల్ అంటున్నారు.
నచ్చితే నాలుగు మీద కొట్టుకోవే, ఇంకో మ్యా ఇంకో మ్యాన్ వేసుకో, నాలుగు మీద కొట్టుకో.
ఆయన కొన్ ముప్పై నాలుగు అయితే ఇస్తా అన్నారు.
అది నీకు నచ్చింది.
ముప్పై ఐదు అన్నారు కదా ఫస్ట్, ఇప్పుడు ముప్పై నాలుగు ఫైనల్ అంటున్నారు.
ఇంకో వాడు వేసుకో నాలుగు మీద కొట్టుకో.
గొర్రెలు కొన్నారంట వీళ్ళు. రెండే రెండే గొర్రెలు, ఒక్కొక్కటి లైవ్ వెయిట్ వచ్చేసి ముప్పై కేజీలు ముప్పై కేజీలు ముప్పై కేజీలు వస్తాయని చెప్తున్నారు వాళ్ళు.
ఉండు తమ్ముడు ఇక్కడ. ముప్పై కేజీలు ఆడ తెచ్చుకోవాలా?
కానీ ముప్పై రావు.
ఎందుకు వస్తాయి ముప్పై కేజీలు?
అగో పెద్ద బలాలు తక్కువ ఉన్నాయి పిల్లలు.
ముప్పై కేజీలు.
ఒక ఇరవై ఐదు వరకు అయితే గట్టిగా రావచ్చండి. ఇరవై ఐదుకి అయితే తగ్గవు నాకు తెలిసి, ముప్పై అంటే రావు.
ఆడొక
ఎంత కొన్నారు అయ్యి?
ఇరవై మూడు వేలు.
ఇరవై మూడు వేలకు కొన్నారంటండి. ఇవి వచ్చేసి కొనుగోలు జరిగితే. ఇక్కడ వచ్చేసి ఈ మేకలు, ఎన్ని మేకలు ఉన్నాయి బాబాయ్?
ఇరవై.
పిల్లలు
ఇరవై.
ఇరవై మేకలకి ఇరవై పిల్లలు వచ్చినాయి. చిన్న పిల్లలండి, అదిగో బండిలో పైన ఉన్నాయి. ఇరవై మేకలకు వచ్చేసి ఇరవై పిల్లలు వచ్చినాయి అంట. ఏం చెప్తున్నారు జత?
రాల మామూలు రాల.
రాలేదా? రేటు కావాలిగా. ఇటు రేటు తెలియదండి, ఎవరు లేరంట. ఇంక ఇది ఒక్క కట్టే ఉంది, అడుగుదామని అంటే మేకలు రేట్ అడుగుదాం, ఎవరు లేరు. ఇది ఇవి అయితే రేట్ అయితే చెప్పలేదు. ఇగో ఇక్కడ ఇక్కడ సేల్స్ జరుగుతుంది.
ఎందుకు రావు డబ్బులు తీసుకో.
వాటిల్లోయే ఇవి పక్కకు లాక్కున్నట్టున్నారు. ఇది సేల్స్ జరుగుతుంది. ఎంత చెప్పారు ఏంటి అనేది ఒకసారి అడుగుదాం.
ఒక మాట చెప్పు, ఎన్ని ఒక మాట చెప్పు, మాట చెప్పు ఎన్ని
ఆరు మేకలు, ఆరు మేకలకి ఎనభై ఏడు వేలు మొత్తం. పిల్లలు ఎన్ని వచ్చినాయి బాబాయ్?
పది.
ఆరు మేకలకి పది పిల్లలా? ఆరు మేకలకి పది పిల్లలు వచ్చినాయంట. ఎనభై వేలకి అయిపోయినాయండి ఇవి వచ్చేసి. ఇది మార్కెట్ వచ్చేసి. అక్కడ మేకల దగ్గర అయితే ఆయన ఇంకా రాలేదు. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.